ఏపీ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పుట్టినరోజు వేడుకలు రామచంద్రపురం నియోజకవర్గంలో ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకి Yanam MLA Gollapalli Srinivas Ashok పాల్గొని సుభాష్తో నాకు రాజకీయాలకు రాకముందు నుంచే స్నేహబంధం ఉందని తెలిపారు. రాజకీయాలకు ఎలాంటి సంబంధం లేకుండా కేవలం స్నేహపూర్వకంగానే కలిసి శుభాకాంక్షలు తెలియజేశారని తెలిపారు. ఇక దీనిపై మరింత సమాచారం మా కాకినాడ ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో గెలుపొందిన ఎవరైతే టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్కి వారి శుభాకాంక్షలు తెలపడానికి ఎవరైతే Yanam MLA Gollapalli Ashok అయితే ఉన్నారో వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకునే చేద్దాం. చెప్పండి, ఎంత హడావుడిలో కూడా మీరు వారి విషయంగా వచ్చారు ఎవరైతే వాసంశెట్టి సుభాష్కి, దాని ముఖ్య కారణం ఏంటి?
ముఖ్య కారణం ఏం కాదండి, మాకు సుభాష్ గారు ముందు నుంచి కూడా తెలుసు. అది కూడా ఇంకా గంధం పల్లంరాజు గారి ద్వారా బాగా పరిచయం. ఆయన ఫస్ట్ టైం సీట్ వచ్చిన వెంటనే కూడా మీరు మాతో ఉండాలని చెప్పి నాకు అనేక సార్లు చేశారు. మాలాగే యువత ఎన్నో ఇబ్బందులు పడ్డారు ఇలా గత ప్రభుత్వంలో కూడా. చాలాసార్లు వాళ్ళకి ఎవరు కూడా హెల్ప్ చేయలేని పరిస్థితి. అటువంటి దాన్ని రాజకీయం కావాలని అనుకోలేదు. ప్రజలు, ఈ రామచంద్రపురం ప్రజలు కానీ చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా ఇలాంటి నాయకుడు కావాలని చెప్పి ఇద్దరు మిత్రులు కలిస్తే ఈ రాజకీయ గెలుపు సాధ్యమైంది. కాబట్టి అందులో నా పాత్ర కూడా ఉండాలని చెప్పి నేను వాళ్ళ క్యాన్వర్సింగ్ చేయడం జరిగింది. అనేక గ్రామాల్లో వాళ్ళందరూ కూడా పూర్తిగా సహకరించి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా ప్రజలందరూ ఏకదాటిగా ఆయన గెలిపించి ఈరోజు ఆ అదృష్టవశాత్తు చంద్రబాబు నాయుడు గారు ఆయనకు మంత్రి ఇచ్చి మంచి హోదా కల్పించారు. కాబట్టి చుట్టుపక్కల ప్రాంత ప్రజలకు ఆయన నమ్ముకున్న కార్యకర్తలందరికీ కూడా మంచి చేస్తారని ఆశిస్తూ ఆయనకి ఇంత నిన్న కూడా ర్యాలీలో కూడా నేను పాల్గొనడం జరిగింది. ఆయనకి ఈ పదవుల వల్ల వచ్చింది కాదు, మా మిత్రుత్వం, మా ఇద్దరి మధ్య ఉన్న సన్నిహిత్వం వల్ల ఎంత దూరమైనా ఆయన నా కోసం కూడా ఇలాగే వస్తారు.
ఇప్పుడు మనం చూసాము, ఏవైతే పాండిచేరిలో గతంలో మీరు ఎమ్మెల్యేగా నిలబడ్డారు, మీకుందన్న సీనియర్లతో మీరు పోగలాడారు. ఇదే పరిస్థితిలో ఏవైతే రామచంద్రపురం నియోజకవర్గంలో ఆయన యువతగా ముందుకు వచ్చినప్పుడు ఆయన కూడా పోగలాడి ప్రజల యొక్క మన్ననలు పొంది గెలుపొందిన వ్యక్తిగా ఉన్నారు. అయితే ముఖ్యంగా యువతగా ప్రాధాన్యత ఇస్తూ రాజకీయం చేస్తున్నారు. ఇటువంటి యువత వస్తే ఖచ్చితంగా స్థానిక నియోజకవర్గం కానీ ఇటువంటి అభివృద్ధి చెందుతారని మీరు అనుకున్నారు యువతగా?
ఈ రోజున్న పరిస్థితులు రాజకీయాల్లో పార్టీలను బట్టో ఇంకొక దాన్ని బట్టో రాజకీయ పరిస్థితులు ఉన్నాయి. మాలాంటి యువత ఏంటి అంటే అనేక కారణాలు కాన్స్టిట్యున్సీలో బట్టి కానీ ముందు జరిగిన అవకతవకలు, అనేక అన్యాయాలు బట్టి ప్రజలు యువతని ఆదర్శించి 27 ఏళ్ళకి ఒక శాసనసభ్యుడిని నన్ను చేశారు. అటువంటి పరిస్థితుల్లో ఇలాగే రామచంద్రపురంలో చుట్టుపక్కల ప్రజలందరూ కూడా అనేక ఇబ్బందులు, అనేక తప్పుడు కేసులు పెట్టి వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టడంలో ఒక నాయకుడిని ఈరోజు ఆ ప్రజలందరూ తయారు చేసుకున్నారు. యువతని రాజకీయాల్లో ప్రజలు ఆదరిస్తున్నారంటే నేనే 27 ఏళ్ళకి ఎమ్మెల్యే అయ్యాను అనేది మొత్తం మన రాష్ట్రం అంతా తెలుసు, యంగెస్ట్ ఎమ్మెల్యే అని. ఈరోజు 26 ఏళ్ళకి 24 ఏళ్ళకి కూడా ఎమ్మెల్యేలు అవుతున్నారు. కాబట్టి ప్రజలు కొత్త రక్తం కోరుకుంటున్నారు, కొత్త అభివృద్ధి. ఈ పాత వాళ్ళందరి దగ్గర గైడెన్స్ తీసుకుని నెక్స్ట్ కొత్త రాజకీయాల్లో కొత్త తరమైన అభివృద్ధి పనులు చేస్తారని ఆశిస్తున్నాను.
ఇప్పుడు మనం చూసాము రాజకీయాల్లో ముఖ్యంగా రాజకీయ సమీకరణలో భాగంగా కుల సమీకరణలు పెడతారు. అంటే వీరు సెట్టబెల్జీ, వీరు ఎస్సీ, వీరు ఓసీ అని చెప్తారు. అయితే ఇందులో భాగంగా మీరు కాపు సమాజం ఉన్నారు, ఈయన బీసీ సమాజం ఉన్నారు. అంటే ఇవన్నీ చూస్తే కుల సమీకరణ లేకుండా అందరూ కలిపే వెళ్దాము అన్న బాటగా అయితే మీరు ఉన్నారని చెప్పి తెలుసుకోవచ్చా?
మీరు గతంలో చూసుకుంటే ఇదే నియోజకవర్గంలో రెండు కులాలకి పడవు అని చెప్పి గత 25 సంవత్సరాలుగా కూడా అది ఒక స్టాంప్ పడిపోయినట్టు చూపించారు. ఈరోజు ఇద్దరు మిత్రులు కలిస్తే రెండు కులాలు కలిసి గెలిపించినట్టు లేదండి. ప్రతి చోట కూడా ఒక రాజకీయ స్వార్థంతో కులాలను విడగొట్టి రాజకీయం చేస్తున్నారు తప్ప ఈరోజు ప్రజలందరూ కూడా రాజకీయాలకి పార్టీలకి కూడా చూశారు కదా సునామీ ఎలా వచ్చిందో, అటువంటిదే తప్ప ఏది కూడా ముందు వరకు ఈ టీవీ ఛానల్స్ ఇవి కొంతవరకే తీసుకెళ్ళేవి. ఈరోజు చేతిలో సోషల్ మీడియా ఉంది కాబట్టి నిజం ప్రజల వరకు చివరి వరకు వెళ్తుంది. ప్రతిదీ కూడా వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళు చూస్తారు, ఆ టైంకి వచ్చినప్పుడు వాళ్ళు చూపిస్తారు, అంతే తప్ప ఏది కాదు. కులాలు అనేది ఎంతవరకు ప్రజల గుండెల్లోనే పెట్టుకుంటారు, కానీ అభివృద్ధి వరకు అందరూ కలిసే చేస్తారు.
అంటే ఇప్పుడు చాలామంది అనుకుంటూ ఉంటారు, అంటే ప్రజలు అంటే ప్రజాప్రతినిధులు ఎవరున్నారో ప్రజలను మోసం చేస్తారని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ ఈ రోజు చూస్తే ఈ ఏపీ శాసనసభ ఎన్నికలు చూస్తే ఏపీ ప్రజలు వారు ఓటు దూరంగా ప్రజలు ఏవైతే ఉన్నారో ప్రజాప్రతినిధులు మాకే వస్తే ఓటేస్తారు నమ్మకమైన ప్రజాప్రతినిధుల్ని వారు ఓటు రూపంగా చూపించి టీడీపీ కూటమికి గెలుపొచ్చారు. అంటే ఇవన్నీ చూస్తే అంటే ప్రజాప్రతినిధులు ప్రజలు మోసం చేశారా, ప్రజలు ప్రజాప్రతినిధులు మోసం చేశారా, ఏమనుకుంటారు?
ఇది మోసం అని చెప్పనండి నేను. ప్రజలు మోసం అని ఎందుకు అనుకోవాలండి? ప్రజలు ఈరోజు తమిళనాడు పాలిటిక్స్లో ఒక్కొక్క టర్మ్కి ఒక్కొక్క అవకాశం ఇస్తారు. ఈరోజు ప్రజలు సంక్షేమం ఒకటే అభివృద్ధి కాదని వాళ్ళు నమ్మారు. అదే కాకుండా కొన్ని రకాల ఇబ్బందులు ప్రజలు ఎన్నుకున్నారు. మీకు ఎక్కడైనా కూడా గెలుపు 10,000లోని 15,000లోనే ఉంటుంది. 80,000 90,000 ఉందంటే అది సునామీ అని అంటారు. మార్పు అనేది వన్ సైడెడ్గా పడిపోయిందని దాంట్లో ప్రజలందరూ కూడా మీకు పూర్తిగా చివరి రిజల్ట్ వచ్చే వరకు కూడా పల్స్ దొరకలేదంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ చుట్టుపక్కల ప్రాంత ప్రజలు కానీ ఎంతో తెలివైన వాళ్ళండి. వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి తెలుసు. వాళ్ళకి ఎవరిస్తారో ఆ గవర్నమెంట్ని ఎన్నుకోవడం జరిగింది, ఆ నాయకుడిని ఎన్నుకోవడం జరిగింది.
అయితే ఓవరాల్ చూసుకుంటే ఏవైతే యువతకి ప్రాధాన్యత ఇస్తూ ప్రజలైతే పట్టం కట్టారు, ఏవైతే ఖచ్చితంగా యువతకి అంటే ఏవైతే యువత ఉన్నారో యువతనైతే అంటే గెలుపొందిస్తే ఖచ్చితంగా మా స్థానిక నియోజకవర్గం గెలుపొందిన దిశగా అయితే అంటే ఈ యొక్క రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలైతే ఎవరైతే ప్రస్తుతం రామచంద్రపురం ఎమ్మెల్యేగా ఉన్న మంత్రిగా ఉన్న వాసంశెట్టి సుభాష్ని అత్యధిక మెజార్టీతో గెలుపొందించారని చెప్పి ఒక పక్క ఎవరైతే పుదుచ్చేరి MLA Gollapalli Ashok చెప్పే పరిస్థితి కనబడుతుంది. ఇదే కొన్ని తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజ్.